Hi friends, welcome to my channel HM TRAVEL VLOG. ఈరోజు అయితే మళ్ళీ సంతకి వెళ్తున్నాం అనమాట. ఇంటికాడికైతే ఇంకో పోతుని తీసుకురావడానికి. ఆల్రెడీ మొన్న పండగకి ఒక పోతు కొట్టినాం కాబట్టి ఫైనల్లీ అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి, అన్నీ కూడా చూడండి. వీడియో నచ్చినట్టుగా అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసామంటే దద్దరిల్లిపోవాలన్నమాట. ఉంటాను ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడైతే మనం శ్రీకాకుళానికి చేరువలో ఉన్న అతి తక్కువ ధరకే దొరికేస్తాయి అనమాట పొట్టేళ్ళు. ఏం కావాలన్నా సరే అది ఎక్కడ ఉందనుకుంటే మనం పైడి bemavaram నుంచి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న kandivalasa santha దగ్గరికి అయితే వస్తున్నాం. kandivalasa santha అనేది ఒకప్పుడైతే ఉమ్మడి శ్రీకాకుళంలో అయితే ఉండేది. ఇప్పుడు డిస్ట్రిక్ట్లు విడదీయడం వల్ల అయితే వాళ్ళ విజయనగరంలోకి తెలిపింది. వీడియోని ఎక్కడే స్కిప్ చేయమాకండి, అన్నీ కూడా చూడండి. అండ్ ఈ సంత గురించి మీకు తెలిసినట్టుగా అయితే కామెంట్ చేయండి, తెలియకపోతే మాత్రం ఈ వీడియోని అయితే మీరు సంతకి వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ సంతకైతే వచ్చేసేయండి. ఫైనల్ అయితే మనమైతే సంతకు వచ్చాము. చూసారు కదా, అటుపక్క ఉంటుంది, ఇటుపక్క కూడా ఉంటుంది, లెఫ్ట్ అండ్ రైట్ రెండు పక్కల ఉంటుంది. ఇప్పుడైతే మనం సంతలోకి వెళ్ళిపోతున్నాం. సంతలోకి వచ్చామంటే ఎలాగుంటుందో తెలుసు కదా, బేరం ఆడాల. బేరం ఆడాలంటే ఇక్కడ అందరూ వస్తారనమాట. వస్తకలే అంటే బోకర్లు అంటారులేండి. వాళ్ళు వచ్చారంటే మాత్రం దోలు తీరిపోద్ది. టాలెంట్ ఉంటే ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళండి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ బుడుమూరు సంతలోనే మనం కొనేసాము చాలా వస్తువులు. ఈసారి అయితే ఓన్లీ ఒక్క పోతు కోసం అయితే వచ్చాను. ఆల్రెడీ మా నాన్న అయితే మేకల దగ్గరికి వెళ్ళాడు, మళ్ళీ మేకలు కొంతానండి నేనే అన్నాను. ఉన్న మేకలే చాలు కదా అనేసి అయితే సైడ్కి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్కువ మేకలే ఉంటాయి అనమాట. గొర్రెలు చాలా తక్కువ. అలానే గొర్రెలు కూడా తక్కువ అని చెప్పను, పెద్ద పెద్ద మేకలు కూడా వస్తాయి. మీద ఉంటాయి గొర్రెలు, చాలా పెద్ద గొర్రెలు అనమాట. మీదకైతే వీడియో తీయలేదు, చాలా పెద్ద గొర్రెలని. ఇప్పుడైతే చూడండి, సంత అనేది ఓన్లీ శుక్రవారమే జరుగుతుంది. ఈ శుక్రవారం అనేది చాలా రద్దీగా ఉంటుంది అనమాట. మన శ్రీకాకుళం నుంచి విజయనగరం చుట్టుపక్కల నుంచి చాలామంది వస్తారు. అలానే మీట్ అదే మాంసం కోసం కావాలనుకున్నా కూడా ఇక్కడికైతే చాలామంది వస్తారనమాట. చూడండి, ఇంత పెద్ద పోతులు ఒక్కొక్కటి తిప్పు కొడితే ఒక 50 కేజీలు ఉంటుందా లేదా చెప్పండి. నేనైతే 50 కేజీలు అనుకున్నాను. చూడండి, తాత ముసలైనా సరే వ్యాపారం ఎంత నీట్ చేస్తాడో, 3 పిల్లలు పట్టుకొని మరి వ్యాపారం చేస్తాడు. మళ్ళీ మా నాన్న అయితే వెళ్ళాడు, మేక దగ్గరికి వెళ్తాడు అనమాట. పోతు కొనరా నాన్న అంటే మేకలు కొంతాను నాన్న అంటాడు. మరేం చెప్పలేమన్నమాట. మా నాన్న వచ్చాడంటే మేకల దగ్గర ఎక్కువ ఉంటాడు. చూడండి, ఇంత పెద్ద మేకలు ఎక్కడి నుంచి వచ్చేస్తాయో తెలీదు. మనం ఎన్ని సంవత్సరాలు కష్టపడినా సరే అంత పెద్ద మేకలు అయితే అవ్వ అనిపించింది. కానీ గుంటూరు నుంచి వచ్చిన మేకలట, నాటు మేకలు అయితే కాదు. ఫైనల్ అయితే మేకల చుట్టూ తిరిగి ఒక మేకపిల్ల కొన్నాడు మా నాన్న. ఆ మేకపిల్ల ఎవరికంటారా, మా శంకర్ గడికి. అండ్ ఇది అయిపోగానే ఆవుల సంత దగ్గరికి వెళ్దామన్నాడు, ఆవులు చూద్దామనేసి. చూడండి, మేక అట 9,000. రేట్లు అయితే భారీగా ఉన్నాయి. పండగ సీజన్ కాబట్టి నార్మల్ డేస్ అయితే తక్కువలో ఉంటాయి, మంచిది. మినిమం 15 కేజీలు పడితే మేక కూడా 10,000కి వచ్చేది మనకి. చాలా జాగ్రత్త చూసి వెళ్ళాలి. ఇక్కడ చూస్తే ఆవులు చూడండి, చాలా రకాల ఆవులు వేస్తాయి. మనం బుడుమూరులో చూసాం కదా, అటువంటిదే ఇక్కడ కూడా చాలా ఉంటాయి అన్నమాట. రేట్లు కూడా భారీగా ఉంటాయి. చెప్తున్నాను కదా, వచ్చామంటే మినిమం బేరమాడే వల్ల ఉండాల.
సంతలో నావులు మేకలే కాదు, చూడండి స్టీల్ వస్తువులు అలానే కూరగాయలు కూడా ఉంటాయి. అండ్ ఇంకా హైలైట్ ఏంటంటే ఈ సంత మొత్తం అయితే చాలా తక్కువ రేట్లో అయితే మేకపోతులు గొర్రెపోతులు దొరుకుతాయి. చూసి బేరం ఆడుకుంటే మాత్రం చాలా బెస్ట్. ఎవరైనా ఎక్స్పీరియన్స్ పర్సన్ అయితే తీసుకురండి. అండ్ చాలా తక్కువ డిస్టెన్సే మనకైతే kandivalasa santha అనేది చాలామంది తెలుసు. తెలియని వాళ్ళకైతే పైడి bemavaram నుంచి 4 కిలోమీటర్లే బ్రిడ్జ్ దాటగానే ఉంటుంది. ఆల్రెడీ మనమైతే వెజిటేబుల్ మార్కెట్లోకి అయితే వచ్చేసాం. ఇది village market అంటే santha అంటే అందరికీ విలేజ్ మార్కెటే కదా మరి. ఇక్కడ మాత్రం చాలా తక్కువ. అలానే 1 వీక్ సరిపడిన సరుకులు అయితే చాలామంది తీసుకెళ్ళిపోతారు. దూరం నుంచి అయితే లాంగ్ విలేజెస్ సైడ్లో ఉన్న వాళ్ళు అయితే ఇక్కడే సంతలు అంటే తీసుకుంటారు. 1 వీక్ కావాల్సిన ఐటమ్స్ అనేవి తీసుకెళ్ళి ఇంకా అక్కడే ఉండిపోతారు, చాలా దూరం నుంచి అడవుల్లో ఉండేవాళ్ళు. అండ్ చూడండి, ఇటువంటి సంతని ఎక్స్ప్లోర్ చేశారో లేదో కూడా కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఈ సంతను వస్తే. అలాంటి చల్లగా ఎండ తగిలిన వాళ్ళకైతే ఈ కూల్ డ్రింక్లు కూడా ఇస్తారు. ఫ్రీ అనుకోకండి, డబ్బులు కట్టాలా. అండ్ చేపల మార్కెట్ దగ్గరికి వచ్చాను. చేపల మార్కెట్లో చూస్తే చేపలు అయితే తులతలు అంతా అనుకోకండి, తులతలట్లేదు, ఇంకా చనిపోయిన ఇంక తులుతాయి. అండ్ చేపలు కుట్టిద్దామైతే మా నాన్న అన్నాడు, ఇంటికి వెళ్ళి పోతారా నాయన, ఇంటికాడ కాదు రోడ్డు మీద తీసుకుందాం అన్నాడు. ఓకే అనేసి కాంప్రమైజ్ అయ్యి అయితే రిటర్న్ అయితే వచ్చేస్తాను. తాత అయితే సిగరెట్ కొట్టాడు. అండ్ ఇక్కడ చూడండి టిఫిన్స్ కూడా ఉంటాయి. ఇక్కడ తినాలనుకుంటే మాత్రం తినడానికి టిఫిన్స్ ఫ్రీ కూడా కాదు, డబ్బులు కట్టాలి. ప్రతిదీ ఇక్కడ ఫ్రీ ఏం కాదు, డబ్బులు కట్టాలి. వాటర్ కూడా కొనుక్కోవాలి. ఎండి చేపలు అంటారా, అవి డబ్బులే, ఫ్రీగా ఇచ్చేది రేటు అంత ఫ్రీ రమయ్యా, కానీ తక్కువ రేటు. అది మీరు మైండ్లో పెట్టుకోండి. మనం బుడుమూరు సంత మీద చూసుకుంటే రేటు తక్కువ అయితే ఏ సంత రేటు ఆ సంతకే ఉంటుంది. నాకైతే ఇక్కడైతే కొంచెం రేటు తక్కువ అనిపించింది. మీరు వచ్చుంటే ఇక్కడ ఎలా తీసుకున్నారో కామెంట్ చేయండి. ఆల్రెడీ కత్తులు అంటారా, మా ఇంటి దగ్గర చాలా ఉన్నాయి ఆల్రెడీ కత్తులు, అందుకని అది కత్తి కూడా తీసుకోలేదు. పారా గీరా అంటే మన ఇంట్లో ఆల్రెడీ పాత పొలంకి సంబంధించినవి ఉన్నాయి కాబట్టి అండ్ స్కిప్ చేస్తామన్నమాట. మీకు ఏవి కావాలన్నా సరే రండి. మనం సింతటి సంత కూడా ఉంది, అది కూడా తెద్దాం. చిన్నపిల్ల కూడా బిజినెస్ చేస్తుంది, that's good. And మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మామ, ఎందుకంటే నేను చెప్పుకెళ్ళిపోతున్నానే తప్ప మీరు ఎలా ఫీల్ అయ్యారైతే నాకైతే తెలియట్లేదు. అండ్ వీడియో నచ్చినట్టుగా అయితే మాత్రం లైక్ చేయండి. మరి లైక్ చేస్తే కదా ఇంకొంచెం నాకు మోటివేట్ బూస్ట్ అయితే వస్తుంది. అందరూ చూస్తున్నారు, మనం మాత్రం దున్నుకుని వెళ్ళిపోతున్నాం మార్కెట్లో నుంచి. ఇంతలో నాన్న దగ్గర నుంచి అయితే ఫోన్ వచ్చింది. నాన్న కూడా టిఫిన్ చేస్తాను వచ్చి ఇంటికి వెళ్ళిపోదాం టైం అవుతుంది అనగానే అలా క్లాత్లోకి వచ్చాను అనమాట. షాపింగ్ మాల్కి వచ్చా. ఈ షాపింగ్ మాల్ ఎక్కడ ఉంది చూసారా, ఇవి shopping mall, village shopping mall. ఇది ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట. వీళ్ళకంతా ఒక ఫీల్ ఉంటుంది. వారం సరుకు అంతా ఇక్కడ అమ్మేస్తారు.
అండ్ అలాగే వెళ్ళే కొద్ది ఇంకా చెప్పడానికి చాలా షాపులు అయితే ఉంటాయి. ప్రతి షాప్ దగ్గర అన్ని ఐటమ్స్ దొరుకుతాయి అనమాట. రెడీమేడ్గా సజ్జలు కూడా కుట్టేస్తారు. ఈ వలలు ఎవరైనా కావాలన్నా సరే కొనుక్కోవచ్చు, తక్కువ రేటే. ఇదే వల్ల కూడా మన బుడుమూరు సంతలో కూడా ఉంటుంది. ఇక్కడ పెట్టే స్టాల్సే బుడుమూరులో కూడా పెడతారు, మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. చూడండి మేకలు ఎంత పెద్ద మేకలు కొన్నాడు. ఇలాంటి మేకలు కొనేది అయితే మనం బుడుమూరులో కొన్నాము పోతులు. లీస్ట్ అయితే ఒక 20,000 ఉంటుందా అంటే అనిపిస్తుంది. మీరైతే కామెంట్ చేయండి ఇది పోతు ఒక్కొక్కటి ఎంత ఉంటుందో. మన పోతు చూడండి ఎంత ఉందో కానీ వాటికి పొడి చేస్తుంది. మన పోతు అయితే 9,400 పడింది. ఇంతలో నాన్న కూడా టిఫిన్ చేసి వచ్చాడు. ఇంకా మనం వెళ్ళిపోవడమే. చూడండి దాని ఆశలో. ఈ తాత అయితే అడుగుతాడు అనమాట, ఎంత అయిందిరా నాన్న ఇదంతే చెప్పలేదు. చెప్తే మళ్ళీ ఇబ్బంది. ఆడ 10,000కి వేస్తారు, 2,000 8,000 అన్నాడు అనుకో మండిపోద్ది అనమాట. అందుకే చెప్పలే. ఎందుకంటే మనం బేరమైన తర్వాత అసలుకి ఇబ్బంది మనకి. ఫైనల్ అయితే బండి ఎక్కాను, ఇంటికి వచ్చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్. నెక్స్ట్ వీడియో ఏ సంతలో తీయాలి, ఏ ఏరియా తీయాలి అయితే కామెంట్ చేయండి మామ. ఉంటాను మరి, జై హింద్. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.